Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ ఆలు పోహా. ఇది డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకొని తినొచ్చు. దీనికి ముందుగా పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొన్ని పల్లీలను వేసుకోవాలి. పల్లీలు ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆలూని వేసుకొని వేగనివ్వాలి.
ఇష్టం లేని వాళ్ళు, డైట్లో ఉన్న వాళ్ళు ఆలూని స్కిప్ చేయొచ్చు.
ఆలు ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దొడ్డు అటుకుల్ని తీసుకొని వీటిలోకి వాటర్ వేసుకోవాలి.
అటుకులని జస్ట్ వాష్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో ఆలు వేగిపోయింది కదా, ఇందులోకి అటుకుల్ని వేసుకొని కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు పోహా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.